AR news వార్తలకి స్వాగతం. కల్కి చలనచిత్రంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన బుజ్జి భీమవరం మల్టీప్లెక్స్లో హల్చల్ చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మల్టీప్లెక్స్ నందు కల్కి చిత్ర యూనిట్ కల్కి సినిమాలో బుజ్జి అనే వాహనాన్ని భీమవరం మల్టీప్లెక్స్లో ప్రదర్శనకు ఏర్పాటు చేశారు. ఈ వాహనాన్ని చూడడానికి భీమవరంలోని యువత ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. మల్టీప్లెక్స్ మేనేజర్ మధుకుమార్ ప్రారంభోత్సవం చేశారు. మధుకుమార్ మాట్లాడుతూ తన విజ్ఞప్తి మేరకు బుజ్జి అనే ఈ వాహనాన్ని ప్రదర్శనకు నిలిపినందుకు చలనచిత్రం విజయవంతం సందర్భంగా దర్శకుడు నాగశ్విన్కు నిర్మాత అశ్విని దత్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భీమవరం పుర ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చి వాహనాన్ని చూసి ఆనందించాలి అని మధుకుమార్ కోరారు. బుజ్జి టీం రమేష్ మాట్లాడుతూ కల్కి సినిమాలో ప్రభాస్ ఉపయోగించిన వాహనం బుజ్జి భీమవరంలో ప్రదర్శనకు తీసుకొచ్చామన్నారు. ఈ వాహనం 3 చక్రాలతో నిర్మాణం చేశామని, వెనుకున్న టైర్తో వాహనం ఎక్సెలరేట్ అవ్వడంతో ప్రత్యేక ఆకర్షణగా తెలిపారు. ఇది సుమారు 6.5 టన్నుల బరువు ఉంటుందన్నారు. ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటలకు భీమవరం రోడ్డు ప్రదర్శన జరుగుతుందని, ప్రజలందరూ ఇదే విధంగా సపోర్ట్ చేయాలి అని కోరారు.
ఇంతమందిని అందరినీ లోపలికి పంపాలంటే అవ్వదు, ఇక్కడే ఉండండి. అండ్ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ రోడ్ షో కూడా ఉంది ఇక్కడ నుంచి కాలేజ్ వరకు. దానికి కూడా మీ అందరు కోఆపరేషన్ కావాలి. Thank you so much once again Bhimavaram.